ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతై నమః, శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరానికి ప్రేక్షకులకు శుభాకాంక్షలు. ఏప్రిల్ నెల ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు గోచార
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
రీత్యా ముందుగా తెలుసుకుందాం. అలాగే గ్రహాల యొక్క సంచారం ఏ విధముగా ఉంది ముందుగా మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ మాసంలో ఈ గ్రహాల యొక్క స్థితి సంచారం గురించి మనం ముందుగా తెలుసుకుంటాం. ముందుగా రవి పద్నాలుగవ తేదీ వరకు మీనరాశిలో సంచరించి తదుపరి మేషరాశిలో సంచరిస్తున్నాడు. రవి పద్నాలుగవ తేదీ వరకు మీనరాశిలో సంచరించి తదుపరి మేషరాశిలోకి వచ్చి అక్కడ సంచరిస్తున్నాడు. తర్వాత గురువు ఈ నెలంతా కూడా మేషరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే శుక్రుడు శుక్రుడు కూడా ఈ నెలంతా మీనరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు ఈ నెలంతా మీనరాశిలో సంచరిస్తున్నాడు. బుధుడు ఈ నెల అంతా కూడా మీనరాశిలో సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కన్యారాశిలో సంచరిస్తున్నాడు. శని ఈ నెల అంతా కూడా కుంభరాశిలో సంచరిస్తున్నాడు. కుజుడు ఈ నెలంతా ఇరవై నాలుగవ తేదీ వరకు కుంభరాశిలో సంచరించి తదుపరి అక్కడి నుంచి మీనరాశిలోకి వచ్చి అక్కడ సంచరిస్తున్నాడు. ఇది గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉంది ముందుగా మనం తెలుసుకుంటున్నాం. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సర ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఫలితాలను తెలుసుకుంటున్నాం మనం. దానిలో Vrischika Rashi యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. Vrischika Rashi వారికి విశాఖ నక్షత్రంలో నాలుగో పాదంలో జన్మించిన వారికి తో అనే మొదటి అక్షరము పేరుతో కలవారికి, అనురాధ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదముల్లో జన్మించిన వారికి, పేరులో మొదటి అక్షరము నా, నీ, ను, నే అనే అక్షరము కలవారికి, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల్లో జన్మించిన వారికి, పేరులో మొదటి అక్షరం నో, యా, ఈ, యు అనే అక్షరములు కలవారికి ఈ Vrischika Rashi యొక్క ఫలితాలు వర్తిస్తాయి. ఈ Vrischika Rashi వారికి కొత్త కొత్త వ్యక్తులతోటి పరిచయాలయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ నెలలో. వ్యాపారస్తులకు అధికమైనటువంటి లాభాలు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. భా భాగస్వాములతో కలిసి కొత్త కొత్త వ్యాపారాలు చేస్తారు. అధికమైనటువంటి లాభాలను గడించేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబంలో చిక్కులు అన్నీ కూడా విడిపోతాయి. ప్రతి విషయంలోనూ పట్టుదలతోటి ఉంటారు. కుటుంబంలో కొంత మొండిగా కూడా వ్యవహరిస్తారు కుటుంబ సభ్యులు. వారు చెప్పిందే జరగాలంటారు. కొంత గొడవలు కూడా ఏర్పడతాయి. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఉద్రేకతకు, కోపానికి లోను కాకండి. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. కుటుంబంలో కొంత కలతలు ఏర్పడినప్పటికీ మౌనంగా ఉండడం వల్ల ఆ కలతలన్నీ తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య కూడా కొంత గొడవలు సృష్టిస్తారు వేరే వాళ్ళు. చాలా జాగ్రత్తగా ఉండండి. వీరు ఎక్కువగా గొడవలకి దూరంగా ఉండడం వల్ల కుటుంబంలో ఆనందదాయకంగా ఉండేటువంటి సూచనలు ఏర్పడుతున్నాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కూడా కొంత భాగం ఒక మంచి అవకాశాలు ఏర్పడుతున్నాయి. కుటుంబంలో విదేశాల్లో చదువుకోవాలి అనుకునే పిల్లలకు కూడా కొంత భాగం వరకు ఒక మంచి అవకాశం ఏర్పడుతుంది. స్త్రీలకు ఉద్యోగాల్లో కొంత అధికమైనటువంటి ఒత్తిడి ఏర్పడుతుంది. అధికారులతోటి గొడవలు కూడా ఏర్పడతాయి. స్త్రీలు వెళ్ళేటువంటి మార్గంలో చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్ళండి. కొంత దొంగతనాలు జరిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క వస్తువులు ఎక్కడో పెట్టి మర్చిపోతారు, చేజారించుకుంటారు. విలువైనటువంటి వస్తువులు కూడా మీ చేయి నుంచి జారేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే పురుషులు ఉద్యోగం కోసం ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్న వారికి కూడా తప్పకుండా ఉద్యోగ అవకాశాలు వచ్చినట్టే వచ్చి పోతుంటాయి. కాబట్టి వాటిని చాలా చాకచక్యంతో చేజిక్కించుకోండి.
కొంతమంది ఉద్యోగాల కోసం డబ్బుని పెట్టాలి, స్పెండ్ చేయాలి అనుకునే వాళ్ళకి కొంత వాయిదా వేసుకోండి. కొంతమంది వ్యక్తుల వల్ల మోసపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అనారోగ్యపరంగా బాధపడే వారికి కొంత ఉపశమనం కల్పిస్తుంది వైద్యుల ద్వారా. అలాగే స్త్రీలు కొత్త కొత్త దుస్తుల్ని, ఆభరణాల్ని కొనడం జరుగుతుంది. కుటుంబంలో అన్యోన్యతగా ఏర్పడి వివాహాది శుభకార్యములకు వెళ్ళడం, కొంత బంధుమిత్రులతోటి కొంత వివాదాలు ఏర్పడేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. కొంత జాగ్రత్తగా ఉండండి, మాటని ఆచితూచి మాట్లాడండి. ఎదుటి మనిషి ఉద్రేకంతో ఉన్నా కూడా కొంత సహనాన్ని, ఓపికని తో మీరు నడుచుకోండి. తప్పకుండా మీ యొక్క విలువ అవతల వాళ్ళకి తెలుస్తుంది. అలాగే కొంత బద్ధకం కూడా మీకు ఉంటుంది కాబట్టి పనులన్నీ వెనుకపడతాయి. కాబట్టి బద్ధకాన్ని దూరంగా ఉంచి పనుల్లో చురుగ్గా వెళ్ళండి. మీకు సంబంధించినటువంటి అనారోగ్య నడువు నొప్పులు, కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు ఎక్కువగా ఉంటాయి ఉద్యోగస్తులకి. వారు అర్ధాష్టమ శని దోషం ఉండడం వల్ల శనికి తైలాభిషేకం చేసుకోండి, ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇటు మందులు వాడుతున్న గ్రహాలకి మీరు అభిషేకాలు, పూజలు చేయడం వల్ల గ్రహాల యొక్క అనుగ్రహం మీ మీద ఉండడం వల్ల తప్పకుండా ఆరోగ్యవంతులయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. పాలలో నల్ల నువ్వులు వేసి ఈశ్వరుడికి అభిషేకం చేయించండి. నల్ల నువ్వులు బెల్లం కొంత ఉండలుగా చేసి ఆవుకి తినిపించండి. ఈ విధంగా చేయడం వల్ల మీకున్నటువంటి అల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఉద్యోగస్తులకు, పెద్దవారికి తగ్గిపోతాయి. మంచి ఫలితాలను పొందుతారు. ఆంజనేయ స్వామికి వడమాల సమర్పించుకోండి. ప్రతి ఆకు పూజ చేయండి. ప్రతి ఆకు మీద శ్రీరామ అని రాసి సింధూరంతో స్వామివారికి ఒక మాలగా సమర్పించడం వలన మీకున్నటువంటి గ్రహ దోషాల ఉద్రేకత తగ్గుతుంది. మీరు మంచి పురోభివృద్ధిలోకి రావడం, మనశ్శాంతిని పొందడం, ఆర్థిక పరంగా ఉండేటువంటి సమస్యల నుంచి బయటపడటం జరుగుతుంది. సర్వే జనా.